ఎస్పీడిఎస్లో ఆంధ్రుల పెత్తనం మొదలైంది. ప్రక్షాళన పేరుతో ముగ్గురు ఆంధ్రులకు పదవులు, తాత్కాలిక డైరెక్టర్లుగా ఏపీ వ్యక్తుల నియామకం, సీనియారిటీ ఉన్న తెలంగాణలోను తెలంగాణోళ్లను పక్కన పెట్టిన సర్కార్, రెగ్యులర్ డైరెక్టర్లుగా తెలంగాణ వాళ్ళనే పక్కన పెట్టాలని డిమాండ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. టీఎస్పీఎస్సీల ఆంధ్రులే వాళ్ళ ఎవరు అల్లున్ సుట్టపోలాట, లేకపోతే వాళ్ళ రికమెండేషన్ అట. దాంతోపాటు సీఎంపీఆర్ఓకు సంబంధించి జర్నలిస్టులకు ఆంధ్రులే, ఆఖరికి విద్యుత్ పంపిణీ సంస్థలకు సంబంధించి కూడా ఆంధ్రులే. అంటే ఈ ఆంధ్ర పెత్తనం ఎక్కడి నుండి వచ్చింది? టీడీపీ నుంచి వచ్చింది. టీడీపీ అధ్యక్షుడు ఎవరు? నారా చంద్రబాబు నాయుడు. వాళ్ళ శిష్యుడు ఎవరు? రేవంత్ రెడ్డి. అయిపోయా. ఇంకా మనం ఎక్కువ చర్చించద్దు దాని గురించి. అయ్యో, పెన్షన్ ఇంకా ఇయ్యలే, రోడ్డెక్కిన వృద్ధులు వికలాంగులు. రాష్ట్రంలో ఇంకా ఆసరా పింఛన్లు అందలేదు. ఆసరా పింఛన్లు రాక వృద్ధులు వికలాంగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నెల దాటినా పింఛన్లు అందకపోవడంతో ఆందోళనకు దిగారు. నారాయణపేట జిల్లా జాజ్పూర్ గ్రామంలో ఆసరా పింఛన్లు ఇవ్వడం లేదంటూ రోడ్డుపై బైఠాయించారు వృద్ధులు వికలాంగులు. రోడ్డుకు అడ్డంగా కంచె వేసి నిరసన తెలిపారు. ఇక చూడు, గెలిచిన తర్వాత 4000 పింఛన్ ఇస్తామని ఇప్పుడు 2000 కూడా ఇవ్వడం లేదంటూ వృద్ధులు ఆందోళన చేస్తున్నారు. ఇంతకంటే బాధాకరమైన విషయం బహుశా ఇంకేమీ ఉండకపోవచ్చని నేనైతే అనుకుంటున్నా. ఎందుకంటే నిజాలు ఇంత కఠినంగా ఉంటాయి కాబట్టి రంజిత్ అంత కఠినంగా మాట్లాడతాడు.